స్పెల్లింగ్ చెప్పు ఓజీ.
ఓజీ అంతే.
ముక్కు ముక్కు తగిలేతుంది.
ఓజీ ఫుల్ ఫామ్ కూడా.
ఏం చదువుతున్నావు అమ్మా ఇప్పుడు?
Hello everyone, welcome to Aashvikavlogs. So ఆంధ్రాలో మా ఊరు కాదు, హైదరాబాద్ కాదు, రండి చూసుకుందాం కడప అని అన్నారు Aashvikavlogs వాళ్ళు. సో ఆ కడప వచ్చేయండి అందరూ కలిసి. ఇప్పుడు కాదు, నేను ఆల్రెడీ వెళ్ళొచ్చేసాను. కజిన్ పెళ్ళి ఉంది అంటే రిసెప్షన్కి వెళ్ళాం, పెళ్ళికి వెళ్ళలేకపోయి. సో ఎలానో నేను వెళ్ళాను ఆ కొండల మధ్యన అంత పెద్ద ఓపెన్ ప్లేస్లో, కొండలకి దగ్గరలో. సో ఆ రిసెప్షన్ అనేది ఎట్లా జరిగింది ఏంటి అని చెప్పి మీతో షేర్ చేసుకుందామని చెప్పి వీడియో చేస్తున్నాను. అండ్ మా చుట్టాలు ఎవరైతే రాలేకపోయారో, రాలేదో వాళ్ళందరికీ వీడియో చూపిద్దామని చెప్పి మంచిగా అన్నీ తీసానమాట. సో కడప దగ్గర రాయచోటి అనే ప్లేస్, ఇలా ఘాట్ రోడ్స్ ఉంటాయి. సో ఆ ఘాట్ రోడ్లు అన్నీ కడప నుంచి మళ్ళీ ఒక 1 hour journey. So finally reach అయ్యాము. నైట్ ఎప్పుడు ఎక్కితే మార్నింగ్ రీచ్ అయ్యాము. సో అంత కష్టపడి వెళ్ళి ఆ కొండల మధ్యన అంత ప్లెజెంట్ ఎన్విరాన్మెంట్ని ఇంట్లో స్పెండ్ చేసి ఆస్వాదించి ఆహ్లాదంతో తిరిగి వచ్చామన్నమాట. సో వచ్చేయండి వీడియో మొత్తం చూద్దాం, మా వాళ్ళని కూడా చూపిస్తాను. సో ఇక్కడ ఇదంతా పెద్ద పెద్ద కొండలు, వాళ్ళ ఇల్లు కూడా అట్లానే పక్కనే ఉంటుంది. సో ఇప్పుడు మీరు చూస్తే పెద్ద గ్రాండ్ welcome కూడా ఉంటుందన్నమాట ఓపెన్ ప్లేస్లో మొత్తం అంతాను. మనకు అనుకున్నారు కాదు, పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి. సో ఇదన్నమాట స్టేజ్ మొత్తం ఫుల్గా డెకరేట్ చాలా బాగుంది. అక్కడ లైవ్లో చూస్తే ఇంకా బాగా అనిపించింది, అసలు మంచి లుక్ వచ్చింది. నైట్ టైం అయి ఉంటే ఇరగదీస్తుంది అసలు. సో అందరు పెద్దవాళ్ళు అందరూ అక్కడ కూర్చున్నారు. అక్కడ బ్యానర్ దగ్గర వాళ్ళ ఫొటోస్ ఉన్నాయన్నమాట.
అక్కడేమో వీళ్ళిద్దరిదేనా, మనకు కనపడతలేదు.
సో ఈవిడ పెళ్లి కూతురు గారు వాళ్ళ అమ్మగారు కూర్చున్న వాళ్ళు, మా అత్తయ్య, మా చిన్నమ్మ అందరూ అనమాట, ఇంకా మా అత్తమ్మ.
పొగ.
సో అటు సైడ్ అంతా భోజనాలు. ఇది వాళ్ళ ఫాదర్ సమాధి అనమాట. సో అక్కడ పూజ అది చేస్తున్నారు. So this is my whole attendees అనమాట. సో వీళ్ళ ఫ్యామిలీ.
సో ఇది వాళ్ళ ఫ్యామిలీ అనమాట. తినే నా కజిన్ అమ్మ. అంకుల్ గారు భోజనానికి వెళ్తున్నారు, భోజనం ప్లేట్ పట్టుకొని. సో అటువైపు వంటలు, ఇటు సైడ్ అంతా భోజనాలు. కొండలు చూసారా ఎంత దగ్గరగా, అదంతా ఓపెన్ ప్లేస్లో. వాళ్ళ ఇంటి వెనకాల అయితే ఒక వాటర్ ఫాల్ కూడా కనిపించింది మా వాళ్ళకి. సో అటు సైడ్ భోజనాలు పెట్టారు.
ఏం అయ్యి పనుల్లా కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
పాపం బ్యాగ్ మోసి మోసి స్ట్రెయిన్ అయ్యాడు మా ఆయన. సో వీళ్ళంతా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నారు. ఇంకా మా చిన్నమ్మ వీళ్ళంతా. ఇక్కడ మీకు ఒక పెద్ద డాగ్ని కూడా చూపిస్తాను, భయపడకండి, భలే ఉంటుంది జాను. దీనికి 4 ఇయర్స్ అట, దీని లైఫ్ స్పాన్ 8 ఇయర్స్ అన్నారు. సో ఇదే బాగా అట్రాక్టివ్గా అనిపించింది మొత్తం దానిలోనూ. అది ఉన్న హైట్కి మా బుడ్డదానికి సేమ్ సరిపోతుంది అనమాట.
ఇషు ఎలా ఉంది? ఇషు పాడేసింది.
సో చింతకాయ టేస్ట్ చూసి పాడేసింది అది. సో ఇదనమాట మొత్తం ప్లేస్ అంతా. అంటే మీకు ఇట్లా యూజువల్గా అనిపించవచ్చు, బట్ it's like చాలా నచ్చింది నాకు. నేచర్కి దగ్గరగా, చాలా దగ్గర, చాలా లోపల కూడా కదా ప్లేస్ అనేది, చాలా దగ్గరగా అనిపించింది. So this for the mini vlog. ఆ బుడ్డి కుక్కతో, ఈ ఆవులతో, ఈ ప్లెజెంట్ ఎన్విరాన్మెంట్లో మా పిల్ల పేడలో కాలేసి కడుక్కోవడానికి నీళ్లు తెతుక్కుని, సో అలా అలా టైం అంతా గడిచిపోయింది. జస్ట్ 6 అవర్స్లో మేము మళ్ళీ రిటర్న్ అయిపోయాము. సో కడప ఫస్ట్ టైం వెళ్ళినా నాకు కొంచెం టైం స్పెండ్ చేయడానికి కావాలి. ఈసారి మాత్రం మంచిగా టైం స్పెండ్ చేస్తాను. ఏమైనా మంచి ప్లేసెస్ ఉంటే నాకు చెప్పండి. బాయ్ బాయ్.